హాయ్ అండి, నమస్తే. నేను మీ Pratima. Welcome to our channel. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ మీకు పరిచయం చేయబోతున్నాను. అది కుక్కర్లో వెజ్ బిర్యానీ. చాలా టేస్టీ అండ్ ఈజీ రెసిపీ ఇది. కుక్కర్లో అంటున్నాను కాబట్టి ఈజీ అని చెప్తున్నాను. అయితే ఎప్పుడైనా మన ఇంటికి బంధువులు వచ్చినా లేకపోతే మన పిల్లలు ఎప్పుడైనా వెరైటీ కావాలమ్మా అన్నా చాలా ఫాస్ట్గా చేసుకునేది అయితే ఈ వెజ్ బిర్యానీ అనండి. లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి నేను ఇప్పుడు బాస్మతి రైస్ త్రీ గ్లాస్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోండి. వెజ్ నేనైతే ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకున్నాను, త్రీ గ్లాసెస్ తీసుకున్నాను రైస్ కుక్కర్లో కుక్కర్ గ్లాస్ తోటి. అవి శుభ్రంగా వాష్ చేసేసి నీళ్ళతోటి నీళ్ళు వంచేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే మళ్ళీ వాటర్ పోసుకుని పక్కన పెట్టుకుంటే అవి నానుతూ ఉంటాయి. ఈలోపు మనము బిర్యానీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుందాము. రైస్ పక్కన పెట్టేసుకుని కూరగాయలు అలా కట్ చేసి పెట్టుకుని మీకు చూపిస్తున్నాను. ఒక టమాటా తీసుకున్నాను, మీడియం సైజ్ టమాటా తీసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలా కట్ చేసుకోండి, చీలికలు కాదు. నేనైతే ఎప్పుడు చిన్న ముక్కలే ప్రిపేర్ చేస్తాను, బాగుంటుంది అలాగా. బంగాళదుంపలు ఒక చిన్నదైతే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి. క్యారెట్ ఒక పెద్ద దుంప తీసుకున్నాను. కొత్తిమీర ఒక చిన్ని కట్ట తీసుకుని అలా చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని, నేను కుక్కర్లో చేస్తున్నాను కదా అందుకే కుక్కర్ చూపిస్తున్నాను. అంటే ఇది కొంచెం లోతుగా ఉండే కుక్కర్ అనమాట. మీకు కన్సిస్టెన్సీ తెలియాలన్నా లేకపోతే ప్రిపరేషన్ అర్థం కావాలన్నా అందుకని దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను అనమాట. అందుకని కొంచెం కుక్ మరి లెంగ్త్ లేకుండా దగ్గరగా పెట్టడం వలన మీకు అర్థమవుద్దని ఈ యాంగిల్లో పెట్టాను కుక్కరు. ఇప్పుడు మూడు గ్లాసులకి బిర్యానీ కదండి, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను అనమాట. లవంగాలు అయితే ఎనిమిది తీసుకోండి, ఇలాచి ఐదు, నాలుగు చిన్ని చిన్ని ముక్కలు దాల్చిన చెక్క పీసెస్, అనాస పువ్వు అవి అవి ఒక నాలుగు వేసుకోండి, మరాఠీ మొగ్గలు ఇవి ఒక ఐదు, చిన్న చిన్నగా ఉన్నాయని ఐదు అలా వేసాను, పెద్దగా ఉంటే రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. ఫ్లేవర్ కోసం ఇవన్నీ. కొద్దిగా అనాస పువ్వు, జాపత్రి సారీ జాపత్రి కొంచెం తీసుకున్నాను అనమాట. ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా అది జాపత్రి, ఒక్క ఫ్లవర్ తీసుకున్నాను. అది చిన్న చిన్నగా రేకుల్లా చిదిమేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. తర్వాత బే లీవ్స్ మూడు వేసాను. ఇవన్నీ మీడియం టు లో అలా అడ్జస్ట్ చేసుకుంటా వేపుకుంటూ ఉండండి. ఒక్క స్పూను షాజీరా, తాలి తాలింపులాగానేనమాట ఇది. అందుకే ఇవి వేగే వరకు ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటా వేయించుకుంటా ఉండండి. జీడిపప్పు వచ్చి ఒక గుప్పడి వేసాను, అంటే ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది అనమాట. ఉంటే వేసుకోండి, లేకపోతే మనం వెజ్ కూరగాయల ముక్కలన్నీ వేసుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదు, బాగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది, చక్కగా ఉంటుందండి. చేసుకునే విధంగా చేసుకుంటే ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీ అనిపిస్తుంది మీకు, tasty and yummy and simple అనమాట. చెప్పాను కదా, ఇందాకే చెప్పాను కదా మీకు, ఉల్లిపాయ మీడియం సైజ్ అన్నాను, ఒక క్యారెట్ పెద్దది తీసుకున్నాను, మీడియం సైజు బం బంగాళదుంప తీసుకున్నాను. అయితే చిన్నవి అయితే రెండు తీసుకోండి, మీడియం సైజ్ అయితే ఒకటే తీసుకుని నాలుగైతే పచ్చిమిర్చి వేసాను అనమాట. చిన్నవని నాలుగు వేసాను, లేకపోతే పెద్ద అయితే రెండు పచ్చిమిర్చి వేసుకోండి, అంతే సరిపోద్ది. మళ్ళీ కొంచెం కారం కూడా వేస్తాను నేను, అందుకని కారం సరిపోద్ది. టమాటా కూడా అంతే, ఒక మీడియం సైజు ఒక్కటి తీసుకుంటే సరిపోద్ది, ఫ్లేవర్ కోసం అంతే, సాఫ్ట్నెస్ కోసం బాగుంటుంది, టేస్ట్ చక్కగా ఉంటుంది అనమాట టమాటా వేస్తే. ఇవన్నీ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటా ఇలా మగ్గ పెట్టుకుంటామేనండి. ఇవన్నీ ఫస్ట్ వేస్తే తాలింపు అడుగంటేస్తుంది, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలన్నమాట. రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. అడుగంటకుండా ఇలా కలిగి తిప్పుకుంటాయి. ఆయిల్ అయితే రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. నెయ్యి కూడా ఇందులో వేసి చేస్తే బాగుంటుంది, కానీ లాస్ట్లో మనం ఎసరు పోసేటప్పుడు వేసుకుందాం నెయ్యి. ఇప్పుడైతే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇవన్నీ తాలింపు దినుసులన్నీ చేసుకుంటామేనండి. కొద్దిగా పసుపు వేసాను. పసుపు కూడా బిర్యానీలో పసుపు ఏంటని కాదు, మగవాళ్ళకి పెట్టేటప్పుడు పసుపు లేని కర్రీస్ పెట్టకూడదంటండి. అందుకని ప్రతి కర్రీ కూడా పసుపు అయితే కంపల్సరీ. ఒక స్పూన్ కారం వేసాను, త్రీ స్పూన్స్. ఒక్క గ్లాస్ చేస్తే ఒక స్పూన్ అనమాట. మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ అర్థమయ్యేటట్టుగానే ఉంటాయి చూడండి మీరు చూస్తే. మొత్తం మూడు గ్లాసులు చేశాను కాబట్టి మసాలా పొడి త్రీ స్పూన్స్ వేసాను. మీ దగ్గర ఉంటే బిర్యానీ మసాలా వేసుకోండి, కానీ నేను ఇంట్లో చేసే మసాలా పొడి ప్రిపేర్ చేస్తున్నాను ఇది, అంతేనండి. మూడు సాల్ట్ కూడా అంతే, టూ స్పూన్స్ ఫుల్గా వేసుకోండి. ఒకవేళ చాలకపోతే మళ్ళీ తర్వాత చూసేసుకోవచ్చు. ఫుల్గా టూ టూ వేసుకోమన్నాను, నేను కొంచెం కొంచెం వెళ్తిగా వేసాను కాబట్టి త్రీ చూపిస్తున్నాను అనమాట. Three spoons salt. ఇవన్నీ వేసి బాగా కలిసేటట్టుగా ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. మీరు ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ తగ్గించుకుని వేసిన తర్వాత మళ్ళీ దగ్గర ఉండేటట్టు అయితే అప్పుడు ఫ్లేమ్ మీడియం టర్న్ చేసుకుని అట్లా చూసుకుని చేసుకుంటా ఉంటే బిర్యానీ చక్క టెక్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ త్రీ స్పూన్స్ పెరిగేసాను అనమాట, సాఫ్ట్నెస్ కోసం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పెరిగేస్తే. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి కలిగి తిప్పుకోండి.
అన్నీ దగ్గ పెట్టుకుని రెడీ చేసుకుంటే మాత్రం చాలా ఈజీ అండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయే ప్రాసెస్ ఇదంతాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొద్దిగా చాలా వేస్తున్నాను అనుకుంటున్నారా? అంతేనండి, బిర్యానీస్కి కొత్తిమీరే కదా బాగుంటుంది. పుదీనా కూడా వేస్తే బాగుంటుంది, ఇంట్లో లేదు అందుకని నేను కొత్తిమీర కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసాను అనమాట. అయిన తర్వాత మనం ఇందాక రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నవి, అవి మరి ఎక్కువసేపు నానబెట్టుకోకుండా ఒక ట్వంటీ మినిట్స్ నానబెడితే సరిపోద్దండి. ఎందుకంటే రైస్ అనేది ఎందుకు నానబెట్టాలంటే నూడిల్స్ లాగా వస్తాయన్నమాట. అవి బియ్యము పలుకు ఉడికేటప్పటికి చాలా పొడవుగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక పౌడే వేసాను కదా, అది జీలకర్రను జాజికాయ కలిపి కొద్దిగా పొడి చేసి పెట్టుకుంటానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట మసాలాకి. అది ఒక హాఫ్ స్పూన్ వేసాను అనమాట. ఎప్పుడైనా సరే మసాలా కర్రీస్కి కానీ ఈ బిర్యానీలకు కానీ బాగుంటుంది అది. ఏమి జీ జీలకర్ర టూ స్పూన్స్, ఒక జాజికాయ అలా కలిపి క్వాంటిటీ చెప్తున్నాను అంతే. మామూలుగా ఎక్కువ క్వాంటిటీ కావాలంటే అలా రెండు స్పూన్లు జీలకర్ర ఒక జాజికాయ కలిపి పొడి చేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని దగ్గర పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇలా నాన్ వెజ్ కర్రీస్కి మసాలా వాటికి ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇప్పుడు బియ్యము శుభ్రంగా నీళ్ళు వంచేసి ఇందులో వేసేసుకోవటమేనండి. బాగా ఎక్కువసేపు గట్టిగా ఏం తెలి తిప్పొద్దండి, నానబెట్టిన బియ్యం కదా ఇవి, కొంచెం పలుకు విరిగిపోతూ ఉంటాయి. అందుకని ఇవన్నీ కలిసేటట్టుగా కలిగి తిప్పుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇలా ఆయిల్తో మగ్గింది, దీంట్లో ఎసరు పోయకుండా ఇచ్చేసింది, పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట బిర్యానీ. అందుకని ఫస్టే ఎసరు పోయకుండా ఇలా బియ్యం కొంచెం నూనెలో మగ్గిస్తే బాగుంటుందన్నమాట. ఇవన్నీ కూడా బాగా పడతాయి దానికి, మసాలాస్ అవి కూడా పట్టి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట బిర్యానీ అయితే. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఒక గ్లాసుకి కుక్కర్లో కదండి గ్లాసున్నర పడుతుంది. విడిగా అయితే టూ గ్లాసెస్ పడతాయి బియ్యానికి, రైస్కి. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర పడతాయి వాటరు. ఇప్పుడు నేను మూడు గ్లాసులు పోసాను కదా, అందుకని ఫోర్ అండ్ హాఫ్ పోసాను అనమాట. ఇప్పుడు వాటరు మూడు గ్లాసులు రైస్కి ఫోర్ అండ్ హాఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు తగ్గకుండానే పోసుకోండి. ఫోర్ అండ్ హాఫ్కి కొంచెం ఉన్నా పర్వాలేదు, బిరుసుగా అనిపిస్తుంది లేకపోతే తగ్గినాయి అంటే. ఈ కొలత అయితే కరెక్ట్గా కావాలి. విడిగా అయితే టూ కావాలి కానీ దీనికి ఒకటిన్నర కదా, అందుకనే తగ్గొద్దని చెప్తున్నాను అనమాట. అన్నీ వేసేసాం కదా, మొత్తం అన్నీ వేసేసాం. ఇంకా ఇప్పుడు దింపే ముందు గార్నిషింగ్కి ఏమైనా కొత్తిమీర కొద్దిగా నెయ్యి వేసుకుంటేనే కానీ ఇప్పుడైతే అన్నీ వేసేసాం కదా.
మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టుకుని త్రీ విజిల్స్ రానిస్తే సరిపోద్దండి. బిర్యానీ అయితే అయిపోయినట్టే. నేను అన్నాను కదా ఇందాక సాల్ట్ చూసుకోవాలన్నాను కదా, టూ స్పూన్స్ అంత వేసాను కానీ తగ్ చాలినట్లేదు, అందుకని మళ్ళీ కొంచెం వేసాను, సరిపోయింది. ఇప్పుడు ఇంక ఇప్పుడు అసలు ఏం చూడక్కల, కరెక్ట్గా సరిపోద్ది. మళ్ళీ మూత పెట్టే ముందు కొద్దిగా వేసాను కొత్తిమీర. మూత పెట్టేస్తాం కదా, అందుకని ముందే నూనెలో నూనెతో పాటు వేయలేదండి బిర్యానీ కదా, ఇది అన్నీ వేగేటప్పటికి వేరే స్మెల్ వస్తుందని నెయ్యి ఇప్పుడు వేస్తే చక్కగా ఉడికేటప్పటికి మంచి స్మెల్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట నెయ్యి. ఇప్పుడు ఇందులో కూడా టూ స్పూన్స్ వేసుకోండి. మొత్తము టూ టేబుల్ స్పూన్స్ ఏమో ఆయిల్, ఒక టూ స్పూన్స్ నెయ్యి కరెక్ట్గా సరిపోద్దండి. ఈ మెజర్మెంట్ అయితే ఇది కరెక్ట్గా సరిపోద్ది మీకు ఈ బిర్యానీకి. ఇప్పుడు ఇంకా వెయిట్ పెట్టేసుకుంది, లిడ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని వెయిట్ పెట్టేసుకుని త్రీ విజిల్స్ అంతే, అంతేనండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అనిపించింది కదా మీకు. ఇలా కుక్కర్లో అయితే ఇట్లాగే అనిపిస్తుందండి. కుక్కర్లో అని కాదు, అసలు బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అన్నీ మనం రెడీ చేసుకుని దగ్గర పెట్టుకుంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుంటా, ఇంకా మనం ఫ్లేమ్స్ అయ్యి కూడా అటు ఇటు టర్న్ చేసుకుంటా ఇంకా ఇంచుమించు శతావధానం చేసినట్టే అనిపిస్తుంది అండి. అంత ఫాస్ట్గా అయిపోద్ది అనమాట ఇది. త్రీ విజిల్స్ అయితే వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి తీసేసాను. మీకు ఇప్పుడు మూత తీసి చూపిస్తే చూసారా ఎంత బాగుందో కదా బిర్యానీ. టెక్స్చర్ చూసారా ఎంత చక్కగా ఉందో వెజ్ బిర్యానీది. దాన్ని ఇంకా అస్తమానం ఇంకా ఒకేసారిగా పెట్టేసుకుని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవటమేనండి. సంక్రాంతి కదండి, ఈ గంగిరెద్దు వాళ్ళు బాగా ఎక్కువైపోయారు. మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా ఉందేమో వాయిస్, నేను ఇంకేం చేయలేనండి మరి. మళ్ళీ ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకునే ముందు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసాను అంతే, టేస్ట్ కోసం అంతేనండి. మీ ఇష్టం, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే నెయ్యి ఎక్కువైపోతుందంటే ఆపేసినా ఏం పర్వాలేదు, కానీ చాలా బాగుంటుంది ఇలా చేస్తే మాత్రం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే tasty and yummy easy veg biryani అయితే రెడీ అయిపోయినట్టేనండి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాం కదా. మీరు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
అంతేనండి, vegbiryani అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.